మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం నుంచి పద్నాలుగవ కీర్తన రెండవ వచనం. కీర్తన గ్రంథం నుంచి పద్నాలుగవ కీర్తన రెండవ వచనాన్ని మనం చూద్దాం.
వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని
వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని
యెహోవా ఆకాశము నుండి చూచి
యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను.
నరులను పరిశీలించెను.
హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇక్కడ చక్కని మాట దేవుడు తన భక్తుల ద్వారా మనకి తెలియచేస్తున్నాడు. ఏంటనంటే, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఏం చేస్తున్నాడంట? ఆకాశం నుండి భూమి వైపు చూచి నరులందరినీ కూడా పరిశీలన చేస్తూ ఉన్నాడంట. దేనికోసం? నన్ను ఎవరన్నా వెతుకుతున్నారా అని పైనుండి అందరిలా గమనిస్తున్నాడంట. ఎవరైనా నన్ను వెతుకుతున్నారా? వివేకము కలిగి అని అంటే భూమి మీద చూడండి, రోమపత్రిక మూడో అధ్యాయము పదకొండో వచనం చూద్దాం. రోమపత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనం.
నీతిమంతుడు లేడు, లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడునూ లేడు,
నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు, గ్రహించువాడు ఎవడునో ఒక్కడనూ లేడు,
లేడు, లేడు, దేవుని వెతుకువాడు ఎవడునూ లేడు,
దేవుని వెతుకువాడు ఎవడునో లేడు.
లేడు,
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు.
ఒక్కడునూ లేడు, లేడు.
సో చూడండి, దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందని అంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. తర్వాత గ్రహించువాడు.
గ్రహించువాడు ఎవడునూ.